Good morning. మనము ఇప్పుడు చిత్రపటాల ద్వారా కథ తెలుసుకుందామా? తెలుసుకుందామా? నవ్యశ్రీ ఇప్పుడు కథ చెప్తుందంట, విందామా? మరి విందామా? ఆ, సరే. నవ్యశ్రీ ఇప్పుడు ఏం కథ చెప్తున్నావు?
మూడు పిట్టల కథ.
మూడు పిట్టల కథ. ఏం కథ?
మూడు పిట్టల కథ. ఒకనగనగా చిట్టడవిలో మూడు పిట్టలున్నాయి.
ఎన్ని పిట్టలున్నాయి?
మూడు పిట్టలు.
మూడు పిట్టలున్నాయి. ఉమ్, తర్వాత
అవి ఇల్లు కట్టుకోవాలని ఆలోచించినాయి.
ఇల్లు కట్టుకోవాలని ఆలోచించే. మరి ఇల్లు లేకపోతే ఏమైతుంది?
ఎండకి ఎండిపోతాం, వానకి తడిసిపోతాం.
ఇ- ఇల్లు లేకపోతే ఏమైతుంది?
ఎండకి ఎండిపోతాం, వానకి తడిచిపోతాం,
తడిసిపోతాం. ఇంకా
చలికి చలికి
చలికి గజ గజ వణికిపోతాం కదా. అందుకని ఏమనుకున్నాయి?
ఇల్లు కట్టుకోవాలని.
ఇల్లు కట్టుకోవాలని ఆలోచించినాయి. మరేమైంది? కట్టుకున్నాయా? కార్డు ఒకటవ కార్డు, మొదటి కార్డు.
ఒకటి.
ఎన్నో కార్డు? మొదటి కార్డు.
మూడు పిట్టలు ఒక పిట్ట సోమరి, ఏం పని చేయదు.
మూడో పెట్టలో ఒక పెట్ట ఏంటిది?
సోమరి.
సోమరి పిట్ట, ఏ పని చెయ్యదంట. మరి మరి ఇల్లు కట్టుకుందా?
ఏం పని చేయదు.
కట్టుకోలే. సోమరి కదా, పని చేయడానికి ఇష్టం లేక ఏం చేసింది? ఇల్లు కట్టుకోలే. ఆ తర్వాత
రెండో పిట్ట కట్టెలతో ఆకులతో కట్టుకుంది.
దేంతో కట్టుకుంది రెండో పిట్ట?
ఆకులతో,
ఆకులతోని ఇంకా కట్టె పుల్లలతోటి కట్టుకుంది.
కట్టెలతో.
మరి మూడో పిట్ట
మూడో పిట్ట ఇసుకతోటి వాటితోటి ఇటుకలతోటి కట్టుకుంది.
కట్టుకుందంట గట్టిగా. చూడండి, మూడో పిట్ట దేంతో కట్టుకుంది?
మట్టితో.
మట్టితోటి, ఇటుకలతోటి, నీళ్ళతోటి అన్నిటి కలిపి గట్టిగా ఇల్లు కట్టుకుంది. ఇది ఎన్నో కార్డు? రెండవ కార్డు. చూడండి అందరు ఇక్కడ, ఇది రెండవ కార్డు. తర్వాత ఏం జరిగింది?
ఒక రోజు అయినాక పెద్ద గాలివాన వచ్చింది.
ఎట్లా
పెద్ద గాలివాన వచ్చింది.
అనుకుంటూ ఏమొచ్చింది?
పెద్ద గాలివాన.
పెద్ద గాలివాన అనుకుంటూ వచ్చింది. ఇప్పుడు వర్షము, గాలివాన, వర్షం వచ్చినప్పుడు ఏమైంది?
ఒక ఇల్లు తడిసిపోయింది.
ఎవ- మొదటి పెట్ట తడిచిపోయింది.
ఒకటో పిట్ట.
తర్వాత
రెండో పిట్ట వాళ్ళ ఇల్లు కూలిపోయి ఆకు రెండో పిట్ట వాళ్ళ ఇల్లు కూలిపోయి ఆకులన్నీ ఎగిరిపోయినాయి.
రెండో పిట్ట ఇల్లు కూలిపోయిందంట. ఎందుకు కూలిపోయింది రెండవ పిట్ట ఇల్లు?
నిదానంగా కట్టుకుందని.
ఆ, సరిగా కట్టుకోలేదు కదా, అందుకని ఏమైంది?
కూలిపోయింది.
కూలిపోయింది. గాలి వేసింది కదా, ఎగిరిపోయినాయి. ఇదెన్నో కార్డు?
మూడో కాదు.
మూడవ కార్డు. మరి అప్పుడు ఏం చేసినాయి పిట్టలు? రెండు పిట్టలు
రెండు మూడో పిట్ట. మూడో పిట్ట వాళ్ళ ఇంటికి పోయి డోర్ కొట్టి డోర్ కొట్టి మూడు పిట్టల ఇంటికి పోయిన డోర్ కొట్టి డోర్ కొట్టి
ఎక్కడికి వెళ్ళినాయి? డోర్ కొట్టింది. డోర్ కొట్టి ఏమని పిలిచింది? చివరిగా ఏం జరిగింది?
పిట్ట పిట్ట పిట్టలు లోపలికి రాని మమ్మల్ని లోపలికి రాని అవా ప్లీజ్
ప్లీజ్ అని అడిగింది. ఏమని అడిగింది? ప్లీజ్ మమ్మల్ని లోపలికి రానియవా అని అడిగినాయి. అప్పుడు ఏమన్నది ఆ పిట్ట?
సరే సరే రా అని టవల్
సరే సరే రండి అని పిలిచి ఏం చేసింది?
టవల్ తోటి తుడుచుకొని కాసేపు కబర్లు చెప్పుకొని మళ్ళీ వెచ్చగా పడుకున్నాయి.
కొద్దిసేపు ఏం చేసినాయి?
కబర్లు చెప్పుకొని
కబుర్లు చెప్పుకున్నాయి. కబుర్లు చెప్పుకున్నాక ఏమైంది?
పడుకున్నాయి.
పడుకునే వెచ్చగా ఉంది కదా, వాటికి నిద్ర వచ్చింది. ఏం చేసినాయి?
పడుకున్నాయి.
వెచ్చగా పడుకున్నాయి. చివరి చివరి కార్డు చివరి కార్డు ఇది.
చివరి కాడు చివరి కాడు.
కథ బాగుందా?
బాగుంది.
Very good.